హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలోని వచ్చేసి ఎగ్ దోశ అలాగే మసాలా దోశ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దామా? ముందుగా మనం మసాలా దోశ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము రండి. నేను ఇక్కడ 3 ఆలుగడ్డల్ని ఈ విధంగా బాయిల్ చేసుకొని ముందుగానే స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా చాలా సన్నగా వీలైనంతగా చాప్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ పసుపు, అలాగే కొంచెం కరివేపాకు శుభ్రంగా కడుక్కొని వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోని మరీ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకుండా ఈ ఆనియన్స్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఆలూని వేసేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఈ ఆలు అంతా కూడా ఈ ఆనియన్స్ ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం ధనియా పౌడర్ కానీ గరం మసాలా పౌడర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను వేసుకొని మళ్ళీ అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
ఈ విధంగా అంతా కలిసే విధంగా బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన మసాలా దోశ కోసం మసాలా రెడీ అయిపోయినట్లే అండి. మరి ఇక దోశలు వేసుకుందామా? స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ దోశ పెనం అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం వాటర్ చల్లుకోవాలి. ఈ వాటర్ కూడా దోశ పెనం మీద లేకుండా ఇంకిపోయిన తర్వాత ఫస్ట్ దోశ కోసం ముందుగా ఫస్ట్ దోశ వేసేటప్పుడు మాత్రమే కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి పెనం మీద. ఇప్పుడు దీని మీదకి దోశ వేసుకోవాలండి.
ఈ విధంగా దోశ పిండి వేసుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి దోశల్లాగా. వేసుకున్న తర్వాత దీని మీదకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి చుట్టూతా. ఇప్పుడు ఈ దోశ అనేది అన్ని వైపులా చక్కగా కాలే విధంగా ఉంచుకోవాలి. ఇలా ఒక 2 to 3 minutes తర్వాత ఈ విధంగా దోశ కాలిపోయిన తర్వాత మంచిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ ఆలు మసాలాని ఈ దోశ మీద మధ్యలోకి పెట్టుకోవాలండి. ఈ విధంగా మధ్యలోకి పెట్టేసుకొని దాని మీద మనం కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఈలోపు దోశ కూడా చక్కగా కింద రెడ్గా అయిపోతుంది కదా, చూసారు కదా, మంచిగా కాలుతుంది.
ఇప్పుడు ఈ దోశని తీసేసుకొని మంచిగా ఈ విధంగా మడత పెట్టేసుకొని ప్లేట్లోకి తీసేసుకుంటే మనం మసాలా దోశ సింపుల్గా ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోయినట్లే అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చింది కదా. మీరు కూడా ఎంతో సింపుల్గా ఇదే విధంగా మసాలా దోశ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు మనము ఎగ్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము రండి. మళ్ళీ అదే ప్యాన్ మీద ఇప్పుడు ఆయిల్ ఏం వేయట్లేదు. ఆయిల్ ఏం వేయకుండా ఈ విధంగా దోశ వేసుకోవాలి. రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని దోశ పిండిని దోశ వేసేసుకున్న తర్వాత నేను ముందుగానే ఇక్కడ ఎగ్ని బీట్ చేసేసుకున్నానండి. బీట్ చేసుకున్న ఎగ్ని ఈ విధంగా దోశ మీద వేసేసుకొని ఇప్పుడు దీని మీదకి ఎగ్ మిశ్రమం మీద కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం వేసుకొని ఈ విధంగా దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశకి సరిపడా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత దీని మీదకి దోశ మీదకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని
ఒకసారి గరిటెతోని ఈ విధంగా
లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. దీనివల్ల ఆనియన్స్ అనేది ఈ దోశకి అతుక్కుపోతుంది అనమాట. మనం తిప్పేసినప్పుడు దోశ అనేది మొత్తము ఆనియన్స్ అన్నీ బయటికి రాకుండా ఉంటాయి. ఈ విధంగా అతుక్కుపోయి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా అదుముకొని ఒక 2 మినిట్స్ వరకు కాల్చుకొని మంచిగా రెడ్గా అయిపోయిన తర్వాత బాగా కాలినాక ఈ విధంగా దోశ అనేది తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కాల్చుకున్న తర్వాత తిప్పేసుకుంటే మళ్ళీ చూసారు కదా ఎగ్ దోశ ఈ విధంగా రెడీ అయిపోయినట్లే అండి. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ ఏ చట్నీతోనైనా మీకు నచ్చిన చట్నీతో తీసుకుంటే బాగుంటుందండి. చూసారు కదా ఎగ్ దోశ మసాలా దోశ ఎంత బాగా వచ్చాయి కదండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా. మనం బయట తెచ్చుకునే పని లేకుండా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు ఒకసారి ఇంట్లో చేసి పెట్టి చూడండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇంట్లోనే చేయమని అడుగుతారు మిమ్మల్ని. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.